హజరత్ ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు తాలా అన్హుమా గారి ఉల్లేఖనం ఇట్లున్నది. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేచున్నారు, ఏ వ్యక్తి అయితే తన సోదరుని పనికై నడిచి వెళ్ళునో వాని యొక్క ఈ ఆచరణ పది సంవత్సరముల ఇతికాఫ్లో ఉండుట కంటే శ్రేష్టమైనది. ఎవరైతే ఒకరోజు అల్లాహ్ ప్రసన్నతకై ఎతికాఫ్ చేయునో అటువంటి వానికి మరియు నరకమునకు మధ్య అల్లాహు తాలా మూడు కందకాలు అడ్డు ఉంచును. ప్రతి కందకము భూమి ఆకాశాల మధ్య దూరం కంటే విశాలముగా ఉండును. తబ్రాని. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిస్తున్నారు, ఏ వ్యక్తి అయితే ఒక సోదరుని పనికై అతడికి సహాయం చేయడానికై నడిచి వెళ్ళునో ఆ యొక్క ఆచరణ పది సంవత్సరముల ఎతికాఫ్లో ఉండుట కంటే శ్రేష్టమైనది అని సెలవిచ్చారు. మరి ఎవరైతే ఒక్కరోజు ఎతికాఫ్ చేస్తారో, పది సంవత్సరాలది పక్కన పెడితే, ఎవరైతే ఒక్కరోజు ఎతికాఫ్ చేస్తారో అటువంటి వారికి మరియు నరకానికి అల్లాహ్ తబారకు తాలా మూడు కందకాలంతా దూరం ఉంచును. ప్రతి కందకము భూమి ఆకాశాల మధ్య దూరము కంటే విశాలముగా ఉండును. ఎవరైతే అల్లాని సంతోషపెట్టడం కోసం ఒక్కరోజు ఎతికాఫ్లో ఉంటారో వాళ్ళకి ఆకాశం నుంచి భూమి వరకు ఎంతైతే ఖాళీ ఉందో అలాంటివి మూడు ఆకాశాలు మూడు భూములంతా దూరం, నరకాన్ని నుంచి అంత దూరంగా పెడతారు. ఏంటి? ఒక్కరోజు ఎతికాఫ్లో ఉంటేనే. పైన పైన ప్రొఫెసర్ గారు ఏం సెలవిస్తున్నారు? ఎవరైతే ఒక వ్యక్తికి ఒక సోదరునికి సహాయం చేయడానికి వెళ్ళునో అతడికి పది సంవత్సరములు ఎతికాఫ్ ఉండడం కంటే శ్రేష్టమైనది అని సెలవిస్తున్నారు. ఒక్కటి ఒక్కరోజు ఎతికాఫ్లో ఉంటేనే అన్ని ఒక్క నరకం నుంచి దూరంగా పెడుతున్నాడు అంటుంటే అల్లా తబారకు తాలా మరి పది సంవత్సరాలు ఎతికాఫ్ కన్నా శ్రేష్టమైనది అని అయినప్పుడు ఆ పుణ్యకార్యం ఒక ముసల్మాన్కి సహాయం చేయడం అనేది ఏదైతే ఒక పుణ్యకార్యం ఉందో అది ఎంత ఉత్తమమైన పుణ్యకార్యం అన్నది మనమందరం కూడా ఆలోచించాలి.
ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.